అందరికీ నమస్కారం. డిసెంబర్ ఇరవై ఆరో తేదీన శుక్రవారం నాడు kanyarasi వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. kanyarasi వారు ఇప్పుడే ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో jyothisyam చెప్పబడును. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ప్రత్యేకించి స్త్రీ పురుషులకు వశీకరణం చేయడంలో నెంబర్ వన్ స్పెషలిస్ట్. మీకు ఏ సమస్య ఉన్నా కానీ ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్ను కాంటాక్ట్ అవ్వండి. Eight two four double seven two nine five zero one. నమ్మకమైనటువంటి గురువు గారు.
ఈ రోజున మీ జాతక ఫలితాల ఆధారంగా అమూల్యమైనటువంటి ఒక గొప్ప రోజుగా మీకు గుర్తుండిపోతుందనే చెప్పుకోవచ్చండి.
మరి ఆలస్యం చేయకుండా ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం గురించి తెలుసుకున్నట్లయితే మీ మాటలతో, తెలివితో ఎంత సమస్యనైనా కానీ పరిష్కరించుకోగలిగినటువంటి సామర్థ్యం మీకు ఎక్కువగా ఉంటుందండి. భగవంతుడు ప్రసాదించినటువంటి గొప్ప వరం ఇదని చెప్పుకోవచ్చు. అయితే ఇతర గ్రహాల యొక్క అనుకూలత అనేది మీకు లభించబోతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజున డబ్బు విషయంలో ఆర్థిక పరంగా స్థిరపడడానికి, మీ కాళ్ల మీద మీరు నిలదొగ్గుకోవడానికి చాలా మంచి అనువైనటువంటి సమయం. ఇక ఈ రోజునైతే గడిచినటువంటి కాలంలో మీరు పడినటువంటి ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, చేసినటువంటి అప్పుల్లో ఎదుర్కొన్నటువంటి కష్టాలన్నీ కూడా పటాపంచలు కాబోయేటటువంటి అవకాశం అనేది ఈ రోజు మీ కాళ్ళ దగ్గరకు రాబోతుంది. మీరు అనుభవించినటువంటి ప్రతి అవమానానికి సమాధానం దొరకబోతుంది. ఇది మీకు గణనీయమైనటువంటి ఒక స్థిరమైనటువంటి భద్రమైనటువంటి భవిష్యత్తుకు పునాది అనే చెప్పుకోవచ్చు. అలాగే మీరు ప్రారంభించేటటువంటి ప్రతి పనిలో కూడా, చేపట్టే ప్రతి కార్యక్రమంలో కూడా ఈరోజు కష్టానికి తగినటువంటి విలువ అనేది మరింత రెట్టింపు అవబోతుంది. ఇది గ్రహాల అనుకూలత వలన కలిగేటటువంటి అదృష్టం. లెక్కలేనన్ని మంచి మంచి శుభవార్తలు కూడా ఈరోజు మీరు వినబోతున్నారు. అయితే మీరు చాలా అందమైనటువంటి రూపంతో పాటు అంతకు మించి అందమైనటువంటి మనసుతో ఉంటారు. మీ మనసు చాలా స్వచ్ఛంగా, కల్మషం లేకుండా ఉంటుంది. అందుకే మీరేంటంటే అందరితో ప్రేమగా, ఆప్యాయంగా మాట్లాడతారు. మీ మాటల్లో తేనె పలుకులుంటాయి. అబద్ధాలు ఆడడం, నటించడం మీకు అసలు చేత కాదండి. ఇది మీ నైజం కూడా కాదు. ఉన్నది ఉన్నట్లుగా ఎంత పెద్దవాళ్ళైనా కానీ తప్పు చేస్తే ముఖం మీద సూటిగా మాట్లాడి మీ అభిప్రాయాలు నిర్భయంగా తెలియజేస్తారు. అయితే కొంతమందికి ఇది నచ్చక మీకు ఎక్కువగా శత్రువులు కూడా పెరుగుతారు. కానీ ఎప్పుడూ కూడా సత్యం వైపే మీరు నిలబడతారండి. మనస్ఫూర్తిగా ఎవరికీ కూడా హాని తలపెట్టరు. దీనివల్ల ఏంటంటే మీకు దైవానికి బాగా దగ్గర చేసే విధంగా కనెక్ట్ ఎక్కువగా అవుతారనమాట. అలాగే అనుకున్న వారే అనుకున్న వాళ్లే గుండెల్లో పెట్టుకున్న వారే మిమ్మల్ని మోసం చేయడం జరిగింది. గతంలో వెన్నుపోటు పొడిచారు. మిమ్మల్ని తీవ్రంగా గాయపరిచినప్పటికీ కూడా మీరు మీ మంచితనాన్ని ఎక్కడా కూడా విడిచిపెట్టలేదు. చాలా సున్నితమైనటువంటి మనసుతో ఉంటారు. ఎదుటివారి కష్టాన్ని చూసి తట్టుకోలేరు. వెంటనే చలించిపోయే మనస్తత్వం, గుణగణాలు ఇవి మీకు ఎక్కువగా ఉంటాయి. అయితే ముఖ్యంగా విషయంకి వస్తే ఈ రోజున కనుక క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే అండి, ఒకే సమయంలో కొన్ని శుభవార్తలు మీరు ఈ రోజున వినేటటువంటి అవకాశం. అంటే మీరు కొన్ని శుభవార్తలు కొన్ని తరహా అంటే దీనివల్ల మీ మనసు అనేది కూడా చాలా తేలిక పడుతుంది. మీకు సరైనటువంటి మార్గాన్ని కూడా ఈరోజు మీకు భగవంతుడు చూపించబోతున్నాడు. మీరు ఒక పని చేస్తే దానికి డబుల్గా కలిసి వచ్చే విధంగా ఉంటుంది. అలాగే మీలో పట్టుదల, కార్యదీక్షత మరింత రెట్టింపు అవుతాయి. మీ బలం ఏమిటంటే, మీ సామర్థ్యం ఏమిటనేది ఈరోజు చాలాసార్లు మీకు తెలియక ఏంటంటే చాలా వరకు చాలా విషయాలు మూర్ఖత్వంగా కొన్ని నిర్ణయాలు తీసుకుని లాస్ అయిపోయారు. అయితే ఈరోజు ఏంటంటే మీరు తీసుకునే నిర్ణయం మీ శత్రువుల గుండెల్లో నిద్రపోనివ్వకుండా చేయబోతుంది. అలాగే మంచి విషయాలను, అలాగే మంచి నిర్ణయాలను కూడా ఈరోజు మీరు తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. అలాగే మీ కష్టాలు మంచులా కరిగిపోబోతున్నాయి. ముఖ్యంగా అప్పుల బాధ నుండి సంపూర్ణ విముక్తి లభించి మానసిక ప్రశాంతంగా అయితే ఈరోజు ఉండగలుగుతారు. ఇదేంటంటే అన్నింటికంటే కూడా మీకు పెద్ద విజయం అనే చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున ఒక స్త్రీ వలన అంతులేనటువంటి అదృష్టం మీకు కలగబోతుంది. ఆమె ప్రమేయంతో డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగుతాయి. మీ ఇంట్లో ధన ప్రవాహం అనేది గణనీయంగా పెరుగుతుంది. మరి ఆ స్త్రీ ఎవరనేది కూడా తెలుసుకుందామండి. మరి మీకు ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి చక్కగా స్నానం ఆచరించి లక్ష్మీదేవి పటం ముందు ఆవు నేతితో దీపారాధన చేసుకోండి. అలాగే దీపారాధన చేసిన తర్వాత అమ్మవారికి పాలతో చేసినటువంటి నైవేద్యాన్ని అమ్మవారికి పెట్టడానికి ప్రయత్నించండి. అలాగే మీరు ఈ వారం అలాగే ఈ నెలంతా కూడా ఏంటంటే నెలాఖరు వరకు మీ జీవితంలో ఆర్థికపరమైనటువంటి సమస్యల నుండి బయటపడటానికి లక్ష్మీ పూజను అస్సలు మానకండి. ఇక ఈ రోజున మీరు చేసేటటువంటి ప్రతి పని కూడా మీ తల్లిదండ్రులకు అలాగే మీ గురువులకు మంచి పేరు తెచ్చిపెట్టేలా ఉంటుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తేనండి, వ్యాపారస్తులకైతే ఇప్పటి వరకు ఏదైనా నష్టాలు ఇబ్బందులు ఉంటే అవి తొలగిపోబోతున్నాయి. వ్యాపారంలో ఊహించినటువంటి లాభాలను గడిస్తారు. కొత్త ఒప్పందాలు కుదురుతాయి. మీ వ్యాపారం కూడా బాగా నడుస్తుంది. అలాగే మీ కుటుంబంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఈరోజు ఉండడం చూస్తారు. కుటుంబంలో ప్రేమానురాగాలు పెరిగి ఇంట్లో పండుగ వాతావరణం ఏర్పడుతుంది. ఉద్యోగస్తులకు త్వరలో జీతాలు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న ప్రమోషన్లు కూడా బలంగా రావడానికి కనిపిస్తున్నాయి అన్నమాట ఈ రోజున. అలాగే నిరుద్యోగులైన యువతి యువకులు ఉద్యోగం కోసం చేస్తున్న ప్రయత్నాలు ఫలించి మంచి స్థిరమైనటువంటి ఉద్యోగం అనేది స్థిరపడేలాగా చేయబోతుంది. అలాగే ఈ రాశి వారికి జాలి, కరుణ ఇటువంటివి చాలా ఎక్కువగా ఉంటాయి. అందులో ఆపదలో ఉన్న వారిని చూస్తే మీ హృదయం చలిస్తుంది. తప్పకుండా సహాయం చేయాలని చెప్పి ముందుకు వస్తారు. నా అనుకుంటే ఏదైనా చేయడానికి తప్పకుండా మీరు ఏమాత్రం వెనకడుగు వేయరండి. ఏ కష్టం వచ్చినా కూడా వారికి అండగా ఉంటారు. మీ గొప్ప లక్షణం కూడా అదే. ఇక మీరు జీవితంలో బాగా డబ్బు సంపాదించాలని, ఉన్నత స్థాయిలో జీవించాలని చెప్పి ఆశలు కలలు కంటూ ఉంటారు. దానికోసం కూడా ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక మీకు పెద్ద పెద్ద కోరికలు, ఆశయాలు ఉంటాయి. ఏంటంటే వాటిని మీకు ఉన్నటువంటి కొన్ని పరిస్థితుల వలన మీకు మీరుగా అణగదొక్కుకుంటూ ఉంటారు. అంటే ఏంటంటే కుటుంబ బరువు బాధ్యతలు, ఒక పక్క చేయవలసినటువంటి పనులు, అలాగే మీకు ఇష్టమైనటువంటి పనులు, ఇవన్నీ కూడా సతమతమైపోతూ ఉన్నప్పటికీ కూడా ఏంటంటే మీ కళ్ళన్నీ కూడా నిజం కాబోతున్నాయి. లేదు మేము చేయాలనుకున్నటువంటి పని ఈరోజు అయ్యో చేయలేకపోయామే అని చెప్పి బాధపడుతూ ఉన్నటువంటి రోజులు కూడా ఎక్కువగా ఉన్నాయి. అంటే మేము ఒకటి తలిస్తే భగవంతుడు మరొకలాగా తలుస్తున్నాడని చెప్పి చాలా రకాలుగా మీరు బాధపడ్డారు. చాలా విషయాలు మీకు నచ్చినటువంటి వస్తువులు కావచ్చు, నచ్చినటువంటి కొన్ని పనులు కావచ్చు, చేయలేక చాలా వరకు కూడా బాధపడినటువంటి రోజులు కూడా ఉన్నాయి. అయితే ఈ రోజున మీకు ఒక స్త్రీ అనుగ్రహం అనేది కలగబోతుంది. మరి ఆ స్త్రీ ఎవరో కూడా కాదు, సాక్షాత్తు మహాలక్ష్మీదేవి అనే చెప్పుకోవచ్చు. అమ్మవారు మీకు అనేక రూపాల్లో ఏంటంటే ఈరోజు మీకు తప్పకుండా ఆమె మీకు ఎన్నో రకాలుగా సహాయం చేయడానికి ప్రయత్నిస్తుంది. ప్రతి ఒక్కరి మీద ఏంటంటే అమ్మవారి అనుగ్రహం ఉంటుంది, కానీ దాన్ని మనం అందిపుచ్చుకోవాలి. అమ్మవారి దయ వలన మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు, అద్భుతమైనటువంటి సంఘటనలు జరగబోతున్నాయి. ఈ రాశి వారికి మీ మనసులో ఉన్న కోరికలు కూడా నెరవేరేటటువంటి అవకాశం ఉందండి. కొన్ని కోరికలు వదిలేసుకున్నారు, అయితే అమ్మవారు కరుణామయి, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు అడగకుండానే అమ్మవారు మనకు అన్నీ కూడా ఇచ్చేటటువంటి గొప్ప దేవత.
కాబట్టి నలుదిక్కుల నుండి మీకున్నటువంటి అడ్డంకులు తొలగి శుభవార్తలు అందుకునేటటువంటి రోజు ఈరోజు. ఆనందాన్ని, ఉత్సాహాన్ని, మానసిక ప్రశాంతతను ముఖ్యంగా ఈరోజు మీరు పొందబోతున్నారు. అయితే మీరు అనుకున్నట్లుగా మీ జీవితం సాగిపోలేదు ఇన్నాళ్ళు. ప్రతి అడుగు కూడా మీరు అనుకున్నది ఒకటి అనుకో అంటే మీరు అనుకున్నది ఒకటైతే జరుగుతుంది వేరొకలాగా జరుగుతుంది. ప్రతి అడుగు కూడా మీరు కష్టానికే పడినట్లుగా అనిపించేలా భారంగా మీ గుండె అనేది ప్రతిరోజు కూడా ఏ ఒక రకరకాల సమస్యలతో ఎక్కువగా మీరు సతమతం అయిపోతూ ఉన్నారు. అయితే ఈరోజు ఆ రోజులన్నిటికీ కూడా విభిన్నంగా జరగబోతుంది. మెయిన్గా చెప్పాలంటే అన్నింటికీ కూడా ఆస్తి, డబ్బు ఇవన్నిటికీ కూడా ప్రాధాన్యం ఇవ్వకుండా మనం మన ఆరోగ్యానికి కూడా కొంతమేర ప్రాధాన్యత ఇవ్వాలి. అయితే మానసిక ప్రశాంతత అనేది చాలా ముఖ్యం. ప్రతి మనిషికి కూడా ఏంటంటే అన్నీ ఉండి కూడా మానసికంగా చాలా రకాలుగా వీక్గా ఉంటారు కొంతమంది. అయితే మీకు కూడా చాలా రకాల సమస్యలు కావచ్చు, ఒక పక్క కుటుంబ బరువు బాధ్యతలు కావచ్చు, ఇవన్నీ ఒక పక్క వేధిస్తూ ఉంటే మానసిక పరంగా ఎక్కువగా ఒత్తిడికి గురవుతూ ఉన్నారు. ఎక్కువగా టెన్షన్స్, అలాగే ఇంట్లో వాళ్ళకి ఏం చేయాలి, మనం ఏంటి, బయట సమాజం ఏమిటి, ఇలా అన్ని రకాల సమస్యలను కూడా ఆలోచిస్తూ మీకు మీరు ఎక్కువగా సతమతం అయిపోతూ ఉన్నారు. అయితే ఈరోజు పూర్తి విభిన్నమైనటువంటి రోజు, మీ విజయానికి నాంది పలకబోతున్నారు. అలాగే ఎప్పటి నుండో పట్టి పీడిస్తున్నటువంటి అప్పుల బాధలు తొలగి ఆర్థిక స్వేచ్ఛని ఈరోజు మీరు పొందబోతున్నారు. ఇప్పటి నుండి మీకు మంచి రోజులు మొదలైనట్లే చెప్పుకోవచ్చు. అలాగే రాబోయేటటువంటి నూతన సంవత్సరం కూడా మీకు అంతా బాగుండాలని అమ్మవారిని పూజించి వేడుకోనండి. తప్పకుండా మీరు చేసేటటువంటి పనుల్లో ఎటువంటి ఆటంకాలు లేకుండా చేయమని అమ్మవారిని పూజించి వేడుకోండి. ఇంట్లో ఎలాంటి చెత్తా చెదారం లేకుండా, బూజులు లేకుండా చూసుకోండి. అమ్మవారు శుభ్రతను ఎక్కువగా ఇష్టపడుతుంది కాబట్టి అమ్మవారికి ఏంటంటే ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉంటే ఇష్టం అన్నమాట. కాబట్టి అనవసరమైన గొడవలు, వాదనలు ఏమాత్రం కూడా లేకుండా చూసుకోండి. ముందు ముందు రోజుల్లో మీకు ఇంకా అనుకూలంగా ఉండబోతుంది. కాబట్టి అమ్మవారికి ఇంకాస్త ఎక్కువగా భక్తి ఇష్టలతో పూజలు చేసుకోండి. అలాగే అమ్మవారికి ఇష్టమైన గన్నేరు పూలు, చామంతి, మందారం, మల్లెపూలతో అర్చన చేసుకోండి. ఇలా ఒకదానితో ఒకటై అంటే ఏదైనా కానీ ఇవే ఉండాలని ప్రత్యేకించి ఏం లేదు. మీకు అందుబాటులో ఉన్నటువంటి పుష్పాలతో పూ ఇంకా ముందు ముందు రోజుల్లో అదృష్ట యోగం అనేది రాశి వారికి ఎక్కువగా కొనసాగబోతుంది. ఎటు చూసినా కూడా ఈ రోజున మీకు విజయ సూచనలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో చాలా వరకు మీకు మేలు అనేది జరగబోతుంది. అలాగే ఉద్యోగంలో ఉన్నత స్థితి కనిపిస్తుంది, స్థిరత్వం ఏర్పడుతుంది. వ్యాపారంలో చూసుకున్నట్లయితే మంచి ఫలితాలు లభిస్తాయి. ఏమండి, అన్ని విధాలుగా కూడా అంటే అటు ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఇలా మీరు ఏదైతే ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు లేదంటే పనులు ఇలాంటివి తలుస్తారు కదా, అవి కూడా ఈ రోజున చాలా వరకు కూడా మీకు విజయ పరంపర, విజయ సూచనలే మీకు ఈ రాశి వారికి ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే ఈ రోజున మీరు ధైర్యంగా, ధర్మబద్ధంగా ఏదైతే తీసుకుంటారో నిర్ణయాలు ఏదైనా కానీ కొన్ని నిర్ణయాలు ఉంటాయి కదా, ముఖ్యమైనటువంటి నిర్ణయాలు, వాటిని మీరు కొంచెం ఈరోజు ఎలాగైతేనేమి చేసేయాలి అనేటటువంటి ఒక ధైర్యంతో ధర్మపరమైనటువంటి నిర్ణయం అయితే ఖచ్చితంగా అది సక్సెస్ అవుతుందన్నమాట. కార్యరూపం అనేది దాలుస్తుంది ఈ రోజున.
ఆర్థిక విజయం అనేది ఈ రోజున మీకు చాలా సంపూర్ణంగా కలగబోతుంది. కాబట్టి మీరు చేయవలసినటువంటి పని మహాలక్ష్మీదేవి యొక్క ధ్యానం, మహాలక్ష్మీదేవి యొక్క పూజ, అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాలు కావచ్చు, అష్టోత్తరాలు కావచ్చు. ఇలా ఈ రోజున అమ్మవారి పాదాలను అస్సలు విడిచిపెట్టకండి. బయటకు వెళ్ళినా కూడా మీకు ఎంత పనిలో ఉన్నా కానీ అమ్మవారి నామాన్నైనా కనీసం అడుగడుగున, అంటే ప్రతి నిమిషం కూడా మనం పనులు వదులుకొని చేయాలంటే కుదరదు. కాబట్టి మనం రోజు మొత్తంలో వీలున్నంతసేపు వీలున్న అంటే మనకు వీలున్నంతసేపు మనం ఏం చేస్తాం, ఖాళీ సమయంలో ఏదో ఫోన్ చూసుకోవడమో లేదంటే ఎవరితో అయినా ఖాళీగా మాట్లాడడమో ఇటువంటివి చేస్తాం. ఆ సమయాన్ని ఈ రోజున మీరు అమ్మవారికి గనక కేటాయించినట్లయితే అద్భుతమైనటువంటి యోగం అనేది ఈ రోజున మీకు కలగబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రోజున మీకు లక్ష్మీదేవి ఆరాధనతో పాటు శివారాధన కూడా బాగా మేలు చేకూర్చేలా చేస్తుంది. కాబట్టి ఈ విధంగా ఈ రోజున ఈ దైవాన్ని ఆరాధించండి. అలాగే ప్రత్యేకమైనటువంటి కొన్ని పనుల్లో విజయాన్ని సాధించే దిశగా మీరు అడుగులు వేయబోతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా అందిపుచ్చుకోండి. వచ్చినటువంటి అవకాశాలను జారవిడుచుకోకండి. ప్రయాణాలు చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోండి. ఈ రకంగా అయితే మీరు చేసేటటువంటి కొన్ని పనుల్లో జాగ్రత్తలు పాటించి తీసుకునేటటువంటి నిర్ణయాలను ధైర్యంగా తీసుకోగలిగితే ఈ రోజున అద్భుతమైనటువంటి మంచి సానుకూలమైనటువంటి మిశ్రమమైనటువంటి ఫలితాలను మీరు తీసుకునేటటువంటి అవకాశం కనిపిస్తుంది. మరి తెలుసుకున్నారు కదండి. తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.